ఏదైనా తోటలో దేవుడు స్త్రీని పురుషుణ్ణి అక్కడ ఉంచారండి. చెప్పాడు ఆయన నరునికి, నువ్వు ఈ యొక్క తోటను సేద్యపరచాలి, ఈ యొక్క తోటను కాచాలి. అది ఒక బాధ్యతగా ఆదికాండము రెండు పంతొమ్మిది వచనంలో నరునికి దేవుడు ఆజ్ఞాపించాడు. అయితే సేద్యపరచాలి, ఒక తోటని సేద్యపరచాలి, కాచాలి అని అంటే ఏం చేయాలనండి? ఒక స్థలాన్ని మీకు ఇచ్చాను, అది అందులో ఇదిగో దీన్ని నువ్వు సేద్యపరచు, దీనిని నువ్వు కాచు అని నేను చెప్పినప్పుడు మీరు ఏం చేస్తూ ఏం చేస్తారు? దానికి కావాల్సిన నీరును కట్టాలి. అయితే గమనించండి, ఏదేను తోటకి కావాల్సిన నీరంతా కూడా దేవుడు సమకూర్చాడు. తూర్పు నుండి ఒక నది అనేది బయలుదేరిందంట. అది నాలుగు శాఖలుగా మారింది, పీషోను, గీహోను, హిద్దెకలు, యూఫ్రటీస్. అయితే నీటిని సమకూర్చాల్సిన అవసరం లేదు, నీరు ఉంది. అయితే ఇక ఏం చేయాలో తెలుసా? ఒక తోట అనిన తర్వాత పాములు వస్తూ ఉంటాయి, కలుపు మొక్కలు పెరుగుతూ ఉంటాయి, విత్తనాలు వేయాల్సిన అవసరం కూడా ఉంది కదా. అయితే సాటి అయిన సహకారిగా స్త్రీని దేవుడు నిర్మించి ఉన్నాడు. ఈ ఏదెను తోటని.